Hi friends, నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా చేసుకునే హెవీ ఫుల్ హ్యాండ్స్ వర్క్ అనేది ఒకటి చూపిస్తున్నాను. ఇది just ట్వంటీ ఫైవ్ రూపీస్లో కంప్లీట్ అయిపోతుంది ఈ డిజైను. ఫిఫ్టీన్ రూపీస్ ఏమో గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ రీల్ ఒకటి, అలానే టెన్ రూపీస్ బీడ్స్. నేను ఇక్కడ చూపించేది మాత్రం gold colour zari thread forty rupees చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ రూపీస్ రీల్ తీసుకుంటే మీకు ఈ బ్లౌజ్కి సరిపోతుంది. అలానే బీడ్స్ టెన్ రూపీస్ బీడ్స్ కరెక్ట్గా సరిపోతాయి ఈ బ్లౌజ్కి. ఫస్ట్ నేను హ్యాండ్స్కి కుట్టి చూపిస్తున్నా. ఈ డిజైన్ ఓన్లీ హ్యాండ్స్కే వస్తుంది, ప్లెయిన్ నెక్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్కి బార్డర్ కింద ఫస్ట్ కింద బార్డర్ ఉంటుంది చూసారా, అక్కడ మనం గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి. అదే ఇక్కడ నేను చూపిస్తున్నాను. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే నా వీడియోస్ నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఈ విధంగా మీరు గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి. నేను ఇవాళ చూపించే వీడియోలో ఓన్లీ గొలుసు కుట్టుతో హెవీ డిజైనర్ వర్క్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను, చూడండి స్కిప్ చేయకుండా. చూస్తున్నారుగా, సేమ్ ఇదే విధంగా మీరు హ్యాండ్కి బార్డర్ మొత్తం గొలుసు కుట్టు అనేది టూ లైన్స్ కుట్టుకోవాలి. వన్ లైన్ కుట్టు చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా టూ లైన్స్, మొత్తం టూ లైన్స్ అనేవి కుట్టుకోవాలి. చూస్తున్నారుగా, సేమ్ ఇదే విధంగా టూ లైన్స్ కుట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సేమ్ ఇప్పుడు నేను స్కేల్ తీసుకుని వన్ ఇంచ్ గ్యాప్లో క్రాస్గా లైన్స్ అనేవి గీస్తున్నాను చూడండి. డిజైన్కి నేను ఇక్కడ ఫస్ట్ లైన్స్ అనేవి గీసి తర్వాత డిజైన్ అనేది కుడతాను. ఫస్ట్ స్కేల్తో నేను చాక్ పీస్తో లైన్స్ అనేవి క్రాస్గా గీస్తున్నాను. ఈ లైన్స్ కూడా క్రాస్ అన్నీ కరెక్ట్గా వచ్చే విధంగా గీసుకోవాలి. మొత్తం క్రాస్గా చెక్స్ కింద లైన్స్ గీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, ఈ మొత్తం లైన్స్ అనేవి గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని బార్డర్లో ఎలా కుట్టానో గొలుసు కుట్టు సేమ్ అదే విధంగా టూ లైన్స్ ఒక్కో లైన్ మీద టూ లైన్స్ కుట్టుకోవాలి. చూసారుగా, కొన్ని కుట్టాను ఇక్కడ. మొత్తం హ్యాండ్ మొత్తం కుట్టేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడితో గొలుసు కుట్టు కుట్టుకోవడం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నేను పూసలు కుట్టి సూది తీసుకుని ఇక్కడ నాలుగు పాయింట్లు జాయింట్ అయిన పాయింట్స్ ఉన్నాయి చూసారా, అక్కడ నేను నీడిల్ తీసుకుని మీకు ఆల్రెడీ ఇందాక పూసలు చూపించాను కదా, ఒక్కొక్క కార్నర్ దగ్గర ఒక్కొక్క పూస అనేది కుట్టుకోవాలి. అది ఎలా అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ నేను చూపించే డిజైన్ ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వస్తుంది, నెక్కి ప్లెయిన్ డిజైనే ఉంటుంది, ఏం వర్క్ ఉండదు. హ్యాండ్స్ ఒకటే హెవీగా చేసుకుంటే మీకు డిజైన్ కూడా చాలా బాగుంటుంది, అలానే సింపుల్గా కూడా అయిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా ఇక్కడ స్టార్టింగ్లో మనకి త్రీ కార్నర్సే వస్తాయి కాబట్టి త్రీ కార్నర్స్లో త్రీ బీడ్స్ అనేవి కుట్టుకోవాలి. త్రీ కార్నర్స్ దగ్గర కుట్టి చూపించా కదా, ఇప్పుడు ఫోర్ కార్నర్స్లో మళ్ళీ పూసలు ఎలా కుట్టుకోవాలన్నది మళ్ళీ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారుగా, ఈ విధంగా మీరు కంప్లీట్ చేసుకోవాలి. ప్రతి కార్నర్ పాయింట్స్లో మనం మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ త్రీ డాట్స్ దగ్గర కుట్టాను కదా, సేమ్ ఇదే విధంగా మొత్తం మీరు హ్యాండ్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఓవరాల్గా మొత్తం కుట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సేమ్ ఇదే విధంగా మీరు హాఫ్ హ్యాండ్స్ కుట్టుకున్న ఫుల్ హ్యాండ్స్ కుట్టుకున్న సేమ్ ఇలానే కుట్టుకుంటే చాలా సింపుల్గా హెవీగా రెడీ అయిపోతుంది blouse అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదన్నది మర్చిపోవద్దు. ఓవరాల్గా హ్యాండ్స్ మొత్తం కుట్టుకున్న తర్వాత డిజైన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, take care, have a nice day.